Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీ కార్యకర్తగా ఉన్నటువంటి singaiah ఆయన మృతి చెందిన తర్వాత రంగంలోకి వైసీపీ నేత వచ్చాడు. ఏం జరిగింది ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెంటపాళ్లలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన వెళ్ళే క్రమంలో కూడా వృద్ధుడు singaiah మృతి చెందినటువంటి దానికి సంబంధించినటువంటి ఘటనతో పోలీసుల తీరుపైన కూడా విమర్శలు అయితే వెల్లువెత్తుతాయి. అయితే ఈ ఘటన పైన గుంటూరు జిల్లా పోలీసులకు వైసీపీ నేత తలశిల రఘురాం ఫోన్ చేశారని, ఆయన ఆదేశాలు పోలీసులకు గుడ్డిగా పాటించినట్టు ఆరోపణలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అయితే తలశిల రఘురాం ఎవరికి ఫోన్ చేశారనే అంశం పైన కూడా ఇక్కడ చర్చ అయితే జరుగుతుంది. జూన్ 18వ తేదీన పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం రెంటపాళ్ల పర్యటనలో జగన్మోహన్ రెడ్డి వచ్చారు. ఇటువంటి క్రమంలో ఇద్దరు వైసీపీ కార్యకర్తలు మరణించగా ట్రాఫిక్లో ఇరుక్కుని టీడీపీ కార్యకర్త మరణించారు. కానీ ఏటుకూరు బైపాస్ రోడ్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కారు కింద పడి వృద్ధుడు singaiah మరణించారు. ఈ ఘటన తీవ్ర రాద్ధాంతంగా మారింది. ఈ ప్రమాదంలో విమర్శలు అయితే వెల్లువెత్తాయి. ఇటువంటి క్రమంలో పోలీసులు వ్యవహరించినటువంటి తీరు ప్రస్తుతం కొంత ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. జగన్ పర్యటనలో singaiah మృతి చెందినటువంటి ఘటన పోలీసులు తొలుత దర్యాప్తు చేపట్టారు. అందులో జగన్ కాన్వాయ్ కింద పడి singaiah మృతి చెందాడంటూ కూడా వార్తా కథనాలు వెలువడ్డాయి. కానీ ఆ తర్వాత సీసీ ఫుటేజీల దర్యాప్తు భాగంగానే పోలీసులు నిశితంగా పరిశీలించారు. దీంతో సింగమయ్య ys jagan కారు కింద పడి మరణించినట్టుగా కూడా గుర్తించారు. దీంతో జగన్ ప్రయాణిస్తున్నటువంటి కారు డ్రైవర్ రమణారెడ్డి పైన కూడా కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసులో A1గా రమణారెడ్డి, A2గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, A3గా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రయాణిస్తున్నటువంటి కారు యజమాని పైన కూడా పేర్లు అయితే చేర్చారు. అయితే ఇక్కడ మరోవైపు సింగమయ్య ఒక ప్రైవేటు వాహనం ఢీకొట్టి మరణించాడంటూ కూడా జిల్లా పోలీసు ఉన్నతాధికారులు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి వివరించారనే సంగతి తెలిసిందే. ఈ ఘటన పైన నల్లపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అందులో గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో సింగమయ్య మృతి చెందినట్టుగా కూడా అందులో పేర్కొనడం అనేది కూడా ఇక్కడ ఒక గమనార్హం. దానికి సంబంధించి విజువల్స్ కూడా ఆయన కాన్వాయ్ కింద పడి చనిపోయాడనేది కూడా విజువల్స్ కూడా ఉన్నాయి. ఏదేమైనా ఇటువంటివన్నీ కూడా కొంత మరింత అబద్ధాన్ని నిజం చేయడానికి చేస్తారా లేకపోతే నిజాన్ని కప్పిపుచ్చడానికి చేస్తారా తెలియదు. కానీ ఇటువంటివన్నీ కూడా ఇక్కడ ఆధారాలతో సహా ఉన్నప్పుడు కూడా ఇటువంటి వాటిని తప్పుగా చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా అటువంటి వాటిని నుండి కూడా ఎప్పుడో ఒక రోజు నిజం బయటకు వస్తుంది కాబట్టి ఆల్రెడీ నిజం కూడా బయటకు వచ్చింది. దానికి సంబంధించి కూడా మీ అందరికీ తెలిసిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.